తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఓబులశెట్టివారిపల్లి గ్రామంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి చేతుల మీదుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు, విచ్చేసిన అధికారులకు, సిబ్బందికి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. త్రివర్ణ పతాకంలోని ముఖ్యాంశాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియపరచాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉన్నదని పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాలని చెప్పారు. ఆట పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులకు, విచ్చేసిన వారికి మిఠాయిలు పంచిపెట్టారు. పాకాల పోలీస్ స్టేషన్లో సీఐ సుదర్శన్ ప్రసాద్ ఆధ్వర్యంలో త్రివర్ణ ఆవిష్కరణ చేశారు. పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ వాసుదేవరావు జాతీయ ఆవిష్కరణ చేశారు. అలాగే తహసీల్దార్ కార్యాలయంలో సంతోషసాయి, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్టర్ రహంతుల్లా త్రివర్ణ పతాక ఆవిష్కరణ చేశారు. పాకాల మండలంలో ఉన్న సచివాలయంలో, పంచాయతీ కార్యాలయంలో, అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో, అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో, ప్రాథమిక పాఠశాలలలో, వివిధ చర్చీలలో, ముస్లిం దర్గా మైదానాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు.
సో పిల్లలు, like Independence Day, Republic Day difference ఉందా? తెలుసా మనకు? తెలుసా? దాన్ని ఎల్లవేళలా గైడ్ చేయండి. అండ్ మా సపోర్ట్ కూడా ఉంటుంది. ఇందాక అన్న అన్నారు రాజశేఖర్కి సపోర్ట్ చేయాలి అని. అబ్బాయిని ఒకసారి పిలుద్దామన్నా. ఓ ఆయన ఏం చదువుకుంటాడో, ఎలా ఏమనుకుంటున్నాడో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటో, always extend our support. School నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న అందరి టీచర్స్కి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ లైక్ గంజాయి అలాంటివన్నీ వస్తుంది. మా వైపు అయితే తిరుపతి రూరల్ అక్కడ విపరీతంగా ఉంది. ఇక్కడ అలాంటి వాటికి తావు లేకుండా పిల్లల్ని కాపాడండి. అండ్ పిల్లలు కూడా వాటి జోలికి వెళ్ళొద్దు. మీకు ఎవరైనా ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే లైక్ మీకు తెలుస్తుంది, మత్తు పదార్థాలు అనేటివి, తాగుడు అనేటివి, ఆ, దానికి ఏజ్ లేకుండా కూడా అలవాటు చేస్తూ ఉన్నారు మీ అందరికీ. వాటికి దయచేసి దూరం ఉండండి. మీరు ఈరోజు రెస్పాన్సిబుల్గా ఉంటే, రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా ఉంటే, ఆ, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే మన భారతదేశాన్ని, మన ఇండియాని కాపాడేది ఒక్క పొలిటీషియన్స్, బార్డర్లో ఉన్న సోల్జర్స్, యుద్ధం చేసే మన సోల్జర్స్ కాదు మన భారతదేశానికి గర్వకారణం తెచ్చేది. వాళ్ళతో పాటుగా ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్గా ఉండాలి. బాధ్యతగా ఉన్నప్పుడే మన దేశం గర్వంగా ఉంటుంది. సో ఇక్కడున్న ప్రతి స్టూడెంట్ వెరీ రెస్పాన్సిబుల్గా ఉండండి. మీ హద్దులు అంటే కొట్లాటలు.
అవన్నీ పొందుపరిచి ఉంటుంది. దాన్ని అనౌన్స్ చేసిన రోజే ఈ రిపబ్లిక్ డే. ఇట్లా మాట్లాడాలి, ఈ ఈ మాట మాట్లాడితే నాకు శిక్ష ఉండదు, ఇట్లా మాట్లాడితే నాకు శిక్ష ఉంటుంది అని ఒక హద్దులు, ఒక వ్యవస్థ, సిస్టమ్ని రూపొందించిందే కాన్స్టిట్యూషన్. అండ్ మనందరికీ కూడా అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్స్ రచించారు అని మనకు చిన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు. సో అంబేద్కర్ గారు చైర్మన్గా ఏడు మంది సభ్యులతో కూడిన ఒక దీంట్లో ఎంతో మంది మెంబర్స్, ఎన్నో చట్టాలు, ఆర్టికల్స్ ఎన్నో రాసిన కాన్స్టిట్యూషన్లో ముఖ్యంగా పదహైదు మంది మహిళలు కూడా అసెంబ్లీ డ్రాఫ్టింగ్ కౌన్సిల్ మెంబర్స్గా ఉన్నారు. ఆ పదహైదు మంది కూడా కీలక భాగస్వాములు అయినారు ఈ కాన్స్టిట్యూషన్లో. And I'm proud to be women. And ఇక్కడ ఉన్న మందికి అన్ని పేర్లు చెప్పినా పిల్లలకి అది అర్థం కాదు. ఓవరాల్ ఏంటంటే నాన్న, పెద్దవాళ్ళు తీసుకుని వచ్చిన దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కొన్ని decades, seventy seventh Republic Day ఇది. సెవెంటీ ఇయర్స్గా మన ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళందరూ తీసుకుని వచ్చిన దాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ జనరేషన్ మనకి నీట్గా సొసైటీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలంటే స్కూల్ నుంచే స్టార్ట్ అవుతుంది. అది మన మాట తీరు, నడవడిక, లీడర్షిప్ క్వాలిటీస్. ఇందాక బ్యాండ్ని లీడ్ చేసే అబ్బాయి అక్కడ వచ్చి చెప్పారు, డైస్ is ready ma'am అని. సో that's what ఈ లీడర్షిప్ క్వాలిటీ.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో విశేష సేవలకు గుర్తింపుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ కొండేటి మాధవి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు సిబ్బంది, ప్రభుత్వ ప్రధాన వైద్యశాల, నెల్లూరు. ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను విశిష్ట సేవా పురస్కారాన్ని నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న deputy transport commissioner B Chander గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, జిల్లా ఉప రవాణా శాఖ కార్యాలయం, నెల్లూరు.